భారత్లో కరోనా వైరస్ వ్యాప్తి కొనసాగుతుంది. నిత్యం వందలాది కేసులు వెలుగు చూస్తున్నాయి. గత 24 గంటల్లో 200కి పైగా కొత్త కేసులు నమోదయ్యాయి. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం శుక్రవారం ఉదయం 8 గంటల నుండి శనివారం ఉదయం 8 గంటల వరకు దేశంలో 269 కొత్త కేసులు బయటపడ్డాయి. అత్యధికంగా కర్ణాటకలో 132 కేసులు వెలుగు చూశాయి. దీంతో దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య 7,400కి పెరిగింది. అత్యధికంగా కేరళ రాష్ట్రంలో 2,109 కేసులు యాక్టివ్గా ఉన్నాయి. ఆ తర్వాత గుజరాత్లో 1,437, పశ్చిమ బెంగాల్లో 747, ఢిల్లీలో 672, మహారాష్ట్రలో 613, కర్ణాటకలో 527 కేసులు యాక్టివ్గా ఉన్నాయి. ఇక నిన్న ఒక్కరోజు 9 మరణాలు సంభవించాయి. మహారాష్ట్రలో 4, కేరళలో 3, రాజస్థాన్, తమిళనాడు రాష్ట్రాల్లో ఒక్కొక్కరు చొప్పున మొత్తం 9 మంది మరణించారు. దీంతో ఈ ఏడాది జనవరి నుండి ఇప్పటి వరకు కరోనాతో మరణించిన వారి సంఖ్య 87కు పెరిగింది. ఇక కరోనా వైరస్ నుండి కోలుకున్న వారి సంఖ్య 11,000 దాటింది. ఇప్పటి వరకు 11,967 మంది వైరస్ నుండి కోలుకున్నారు.